So hi guys, this is SUBRAHMANYAM SARIPALLI అండి, and welcome to my channel. And ఈరోజు ఏంటంటే నేను ఆ బెంగళూరుకి ఒక ఇంచుమించు ఒక 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఇదేంటంటే ఒక డ్యామ్ అనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇది తిప్పెన గుండహల్లి డ్యామ్ అంటారు దీన్ని. ఇదిగోండి. సో గైస్, ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఒక డ్యామ్ అండి. ఇదేమిటంటే మనకి తిన్నె దొన్నహల్లి అనే డ్యామ్ అంటారు, లేదంటే చామరాజ సాగర్ అన్న డ్యామ్ అని కూడా, చామరాజ సాగర్ అన్న డ్యామ్ కూడా అంటారు. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా ఏంటంటే ఇక్కడ ఒక ఆర్కావతి అనే ఒక రివర్ ఉందన్నమాట. ఆ రివర్ యొక్క ఇదేంటంటే సంగమం అన్నమాట. ఇది మనకేంటంటే ఒకనొకప్పుడు దాన్ని ఏమంటారు, బెంగళూరుకి ఏంటంటే వాటర్ ఫెసిలిటీ కోసం ఏంటంటే ఏర్పరిచిన డ్యామ్ అనమాట ఇది. ఇదేంటంటే మైసూర్ మహారాజు వాళ్ళ టైంలో ఏంటంటే కట్టిన డ్యామ్ ఇది. ప్రస్తుతానికి ఇది ఏంటంటే కొంచెం అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇది కొంచెము. యాక్చువల్లీ ఇక్కడ నేను ఎందుకు వచ్చాను అంటే birdphotography కోసము. సో ఇదేంటంటే బెంగళూరు నుండి ఒక ఇంచుమించు ఒక 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. టువర్డ్స్ ఏంటంటే మాగాడి అని ఒక ఊరు వెళ్ళే త్రోవలో అయితే ఉంటుంది. నేను ఈ లొకేషన్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మ్యాప్ లొకేషన్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే రండి, చాలా బాగుందండి చూడండి.
ఇక్కడ ఏదో కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మన ఏంటంటే హైదరాబాద్ సంబంధించిన కంపెనీ ఉంది కదా, మెగా ఇంజనీరింగ్, వాళ్ళైతే కొన్ని వర్క్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. అక్కడ ఏంటంటే పంప్ హౌస్ అవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ దగ్గరలో. సో ఇప్పుడు నేను నడుస్తుంది ఏంటంటే డ్యామ్ మీద అయితే నడుస్తున్నాను. సో ఇక్కడ చూసుకుంటే మనం ఇందాకలైనా డ్యామ్ మీదకైతే వెళ్ళాం కదా, ఇప్పుడు ఏంటంటే డ్యామ్ కిందకైతే వచ్చాము. ఇక్కడ చూసుకుంటే చూసారా ఎన్ని వీటిని అంటే ఈ బర్డ్స్ నేమ్స్ అయితే నాకు తెలియదు, కానీ చాలా అయితే మటుకు నీటిలో ఉన్నాయి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. నిజంగా ఇక్కడ ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా బాగుంది ఇలా ఈ లొకేషన్ అయితే మటుకు. ఎవరైనా బెంగళూరులో ఉండే వాళ్ళైతే ఎప్పుడైనా ఒక వీకెండ్ శనివారం లేదా ఆదివారం ఇక్కడికి వస్తే మటుకు చాలా మంచి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. బట్ ఇన్సైడ్ అయితే మటుకు నేను ఇప్పటి వరకు అయితే అబ్జర్వ్ చేసింది అయితే ఎక్కడైతే ఫుడ్ అయితే లేదు. బట్ మేబీ అవుట్ సైడ్ ఏంటంటే హైవేకి దగ్గరలో ఏమైనా ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ బట్ ఇప్పటివరకు అయితే నేను చూడలేదు ఫుడ్ ఆప్షన్స్. బట్ నిజంగా చాలా బాగుందండి లొకేషన్ అయితే. సో మెనీ బర్డ్స్ అనమాట ఇక్కడైతే చాలా బర్డ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏదైతే బయట కనిపించడం లేదు, అన్నీ నీటిలో అయితే ఉన్నాయి. నేనైతే ట్రై చేస్తాను వాటిని ఏంటంటే ఒక మంచి పిక్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. చూద్దాం గైస్. ఓకే, సో గైస్ ఇదిగోండి తిన్నగుండహల్లి డ్యాము, లేదంటే చామరాజ సాగర్ డ్యామ్ అనమాట. ఇదేంటంటే అర్కావతి రివర్ అనమాట. సో మీకేంటంటే డ్యాము ఇక్కడ చూపిస్తాను చూడండి. సో అక్కడ కనిపిస్తుంది కదండి, సో అది మొత్తం కనిపిస్తుంది కదండి, అదేనండి డ్యాము.
ఇందాక చెప్పినట్టుగా ఒకప్పుడు ఏంటంటే బెంగళూరుకి water resource అనమాట ఇది. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా ఉందంట. కాకపోతే కొన్ని రిపేర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇందాక చెప్పినట్టుగా. సో ఆ రిపేర్ వర్క్స్ అన్నీ అయిపోతే మటుకు ఏంటంటే బెంగళూరుకి అదేంటంటే రిపేర్ వర్క్స్ అన్నీ అయిపోతే కనుక బెంగళూరుకి కావేరీ వాటర్తో పాటు ఈ వాటర్ కూడా అనేది వస్తుందన్నమాట. కానీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ నేను వచ్చిన దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏంటంటే birdphotography చేయడానికి అయితే వచ్చాను. కొన్ని ఆల్మోస్ట్ బర్డ్స్ అన్నీ ఏంటంటే ఇక్కడ ఉన్న వాటర్లో అయితే ఉన్నాయి. చాలా బర్డ్స్ అయితే అన్నీ వాటి సౌండ్లు వినిపిస్తున్నాయి కానీ ఎక్కడ బయటకైతే కనిపించడం లేదు యాజ్ యూజువల్గా. సో నిజంగా ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది కూడా ఈ ప్లేస్. ఎవరైనా బెంగళూరులో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఒక వీకెండ్ ప్రశాంతంగా గడుపుదాము, ఈ సిటీకి అట్మాస్ఫియర్ కొంచెం దూరంగా గడుపుదాం అనుకుంటే ఇక్కడ ఇదైతే మంచి ప్లేసు. <clears throat> So ఏంటంటే తప్పకుండా అయితే రండి. కాకపోతే లోపల రావడానికి అయితే పర్మిషన్ అయితే లేదు. కాకపోతే వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే పర్మిషన్ అయితే ఇస్తారు. లేదా ఇంకా అటుపక్క కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయి, అటు కూడా వెళ్ళొచ్చు. సో నిజంగా అయితే చాలా బాగుందండి ఈ ప్లేస్. ఫుడ్ ఆప్షన్స్ అయితే లోపలైతే ఏమీ లేవు ప్రస్తుతానికైతే, నాకు ఇప్పటివరకు అయితే ఏం కనిపించలేదు. ఫుడ్ ఆప్షన్స్ అయితే ఏమీ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది. నేనైతే అక్కడ ఫుడ్ ఆప్షన్స్ అయితే చూడలేదు. సో గైస్ అక్కడ కనిపిస్తుంది కదండి, అది ఇంకొక డ్యామ్ అనమాట. అక్కడ ఏంటంటే గేట్లు ఉన్నాయి మనకి. సో ఇక్కడ వచ్చే వాటర్ అనమాట ఇది. ఇది నిండితే లేదు, బహుశా అక్కడ అప్ స్ట్రీమ్ ఉంటుంది అవతల సైడు. ఇది ఏంటంటే డౌన్ స్ట్రీమ్ అనమాట ఇది. సో అక్కడ చూస్తున్నారు కదా, ఒక బర్డ్ అయితే వెళ్తుంది వాటర్లో.
సో ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పినట్టుగా ఈ డ్యామ్ గురించి ఇదేంటంటే చెప్పాను కదా, చామరాజ సాగర జలాశయం అంటే ఇది. తర్వాత 3.345 TMC water అనేది ఇది ఏంటంటే స్టోరేజ్. తర్వాత స్లూయిస్ గేట్స్ అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎన్ని గేట్లు ఉన్నాయంటే 4 గేట్లు ఉన్నాయి. తర్వాత విసర్జన సామర్థ్యం అంటే దాని ఏమంటారు అవుట్లెట్ 9000 క్యూసెక్స్ అనమాట. ప్రతి గేటు అంటే ఈచ్ గేట్కి 9000 క్యూసెక్స్ అంటే 4 × 9 3600 క్యూసెక్లు అనేది దీని యొక్క సామర్థ్యము. తర్వాత క్రెస్ట్ గేట్ అనేది 7 నంబర్లు ఉన్నాయంట. విసర్జన సామర్థ్యం 700 క్యూసెక్స్ అంట. సో ఇది గైస్, ఇది ఏంటంటే ఈ లోపల ఉంది. ఇందాక మీకు చూపించా కదా ఒక డ్యాము ఏంటంటే విత్ గేట్స్, అది ఇది అనమాట. సో గైస్, కొన్ని బర్డ్స్ పిక్స్ అయితే తీశాను. చూడాలి ఒకసారి సిస్టంలో పెట్టి ఎలా వచ్చాయి ఏంటనేది. ఎందుకంటే మనకి కెమెరాలో చూస్తే, ఆ ప్రొజెక్టర్లో చూస్తే కరెక్ట్గా తెలీదు కొన్ని కొన్నిసార్లు. ఓకే, సో కొన్ని అయితే తీశాను. మీకు ఇప్పుడు ఏంటంటే అది ఏంటంటే యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తాను మంచిగా వచ్చినవి అయితే. సో ఒకసారి అయితే చూడండి. అండ్ తర్వాత ఈ వీడియో నచ్చితే అయితే మటుకు లైక్ చేయండి. తర్వాత ఎవరికైనా ఈ ఏంటంటే birdphotography ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అయితే షేర్ చేయండి గైస్. సో ఇదండి మొత్తానికి చామరాజ సాగర్ సారీ సో ఇదండి మొత్తానికి చామరాజనగర్ సాగర్ డ్యామ్. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే బర్డింగ్ చేయొచ్చు. తర్వాత ప్రశాంతంగా ఒక వీకెండ్ అయితే వచ్చి కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు. చాలా బాగుంది ప్లేస్ అయితే. ముందు నుంచి అదే చెప్తా ఉన్నాను, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుందని. బట్ నిజంగానే అయితే బాగుంది.
ఓకే. సో ఇదండి మొత్తానికి ఏంటంటే చామరాజ్ నగర్ సాగర్ డ్యామ్ యొక్క వ్యూ అనమాట ఇది మొత్తం. ఇందాక మీరు చూసుంటారు ఇందాక క్లిప్లో. చాలా బాగుంది నిజంగానే. అండ్ తర్వాత birdphotography వాళ్ళకి కూడా మంచి ఆప్షన్ ఇందాక నుంచి చెప్తున్నాను ఇదేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోవద్దు. సో ఇదండి. అక్కడ ఏంటంటే స్టార్టింగ్ అనమాట అది. ఇట్లా వెళ్ళిపోతే మనకి అక్కడ అనేది ఏంటంటే ఎండ్ అవుతుందన్నమాట. మెయిన్ ఏంటంటే డ్యామ్ ఉన్నది, గేట్స్ ఉన్నది అదనమాట. ఇది ఏంటంటే ఒక బ్యారేజ్ లాగా అనమాట ఇది. ఏంటంటే మెయిన్ అక్కడ చాలా చివరనుంది. సో గైస్ ఇదండి. ఇందాక నుంచి చెప్తున్నట్టుగా నేను మీకు ఈ తిప్పనగుండహల్లి డ్యాము లేదా చామరాజనగర్ సాగర్ డ్యామ్, ఓకేనా? సో దీని గురించి అంటే ఇందాకలా స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఇదేమిటంటే మనకి ఏంటంటే మైసూరు ఏదైతే మైసూరు ఉంది కదా, ఆ మైసూరు యొక్క వాళ్ళెవరు రాజులు ఉన్నారు కదా, ఆ రాజుల కాలంలో ఏంటంటే బెంగళూరు ఆ టైంలో ఏంటంటే బెంగళూరుకి చాలా ఏంటంటే వాటరు అనేది ఏంటంటే కొరవ వచ్చిందనమాట. దాని కొరత వచ్చిందనమాట. వాటర్ కొరత అనేది వచ్చింది. ఆ టైంలో ఏంటంటే మనకి మనకున్న ఏంటంటే the father of engineer అంటారు కదా, ఫాదర్ ఆఫ్ సివిల్ ఇంజనీర్ అని చెప్పి శ్రీ డాక్టర్ విశ్వేశ్వరయ్య గారు అనమాట. ఆ విశ్వేశ్వరయ్య గారిని ఏంటంటే సంప్రదిస్తే ఈ యొక్క లొకేషన్లో ఆయన ఈ పర్టికులర్ డ్యామ్ అనేది ఏంటంటే ప్రపోజ్ చేశారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఒక రిజర్వాయరు, ఎందుకంటే ఒక నది కూడా వచ్చి ఇక్కడ ఏంటంటే వస్తుందన్నమాట. ఆ నది యొక్క వాటర్ అనేది బెంగళూరుకి, అంటే ఇక్కడ ఏంటంటే రిజర్వాయర్ అనేది కడితే ఆ నది యొక్క వాటర్ బెంగళూరుకి అనేది యూజ్ చేయొచ్చు అనేది ఆయన యొక్క ఆలోచన. ఆ ఆలోచన ప్రకారంగా ఇక్కడ ఏంటంటే డ్యామ్ అనేది కట్టారు. సో దాని తర్వాత కొంతకాలం తర్వాత ఏంటంటే కావేరీ నది అనేది యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే బెంగళూరులో ఏంటంటే కావేరీ నది అనమాట యూజ్ అయ్యేది.
తర్వాత అంటే ఇందాకలా అక్కడున్న ఏంటంటే గేట్ దగ్గర ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని అడిగితే ఈ వాటర్ కూడా యూజ్ చేస్తున్నారు. కాకపోతే ప్రెజెంట్ ఆఫ్ చేశారు. కొన్ని రిపేర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అని చెప్పి చెప్పారనమాట. రిపేర్ వర్క్స్ అయిన తర్వాత ఏంటంటే బెంగళూరుకి ఈ వాటర్ కూడా సప్లై అవుతుందని చెప్పారు. అండ్ తర్వాత ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్ అండి. అండ్ తర్వాత ఏంటంటే ఫ్యామిలీతో కూడా మంచిగా రావచ్చు. కొంత టైం అనేది స్పెండ్ చేయొచ్చు. అంటే సో ఏంటంటే ఎవరైనా బెంగళూరులో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఈ ప్లేస్ కూడా కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో ఇదండి మొత్తానికి. తర్వాత ఏంటంటే birdphotography చేసిన వాళ్ళు కూడా మంచి ఆప్షన్ ఇది. బహుశా ఏంటంటే నవంబర్ టు మార్చ్ ఆ టైంలో కొన్ని కొన్ని రకరకాల బర్డ్స్ అయితే రావచ్చు. అంటే ఈ విషయం కూడా ఆయన చెప్పారనమాట, చాలా బర్డ్స్ అనేది వస్తాయని. అండ్ ఇంకోటి ఏంటంటే దీని లోపల అంటే డ్యామ్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఫుడ్ ఆప్షన్స్ అయితే లేవు. ఇందాక నుంచి అదే చెప్తా ఉన్నాను మీకు, ఏమనుకోవద్దు. సో ఫుడ్ ఆప్షన్స్ ఏమన్నా అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం, లేదంటే మనకి హైవే దగ్గర ఏమైనా దొరికితే తినడం అనమాట, అంతేను. ఇది ఏంటంటే ఫుడ్ ఆప్షన్స్. ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ లేవు ఇక్కడ ప్రస్తుతానికైతే. అంటే తాగడానికి వాటర్ అయితే ఏమి లేదు, తినడానికి ఫుడ్ కూడా ఏమీ లేదు మనకి. ఓకేనా గైస్? సో ఇదండి మొత్తానికి వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఏంటంటే ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇటువంటి మంచి నేచర్ అనమాట, అంటే మంచి దాన్ని ఏమంటారు, ఒక ఏంటంటే ప్రకృతిలో ఉన్నట్టుగా ఉంది నాకైతే. అక్కడ చూసుకుంటే వాటరు, ఇక్కడ చూసుకుంటే కామ్గా ఉంది ప్లేస్ అయితే, డిస్టర్బెన్స్ అయితే ఏమీ లేదు, ఎవ్వరూ లేరు. ఇక్కడున్న ఎంప్లాయీసే తప్ప అక్కడ ఎంప్లాయీస్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఆ లోపల ఉంటారనమాట. వాళ్ళు తప్పిస్తే ఇంకా వేరే పబ్లిక్ అనేది లేరు. సో మంచిగా ఒక కామ్గా ఉండే ప్లేస్లో ప్రశాంతంగా గడుపుదాం. ఎవరైనా వచ్చి ఏంటంటే బుక్ రీడర్స్ ఉంటారు కదా, ఏంటంటే బుక్స్ తెచ్చుకొని చదువుకొని అటువంటి అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళకి ఏంటంటే మంచి ప్లేస్ ఇది. సో ఇక్కడ ఏంటంటే ఈ డ్యామ్ దగ్గర చూసుకుంటే ఒక చిన్న గుడి కూడా ఉందండి. ఏంటంటే శివుడిది అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా శివుడు. సో ఇది ఏంటంటే ఒక చిన్న గుడి అనమాట. తర్వాత ఇక్కడ చూసుకుంటే వాళ్ళ క్వార్టర్స్ ఏవో ఉన్నట్టు ఉన్నాయి. చాలా మటుకు క్వార్టర్స్ కొన్ని అయితే ఉన్నాయి, అవన్నీ ఏంటంటే శిథిలావస్థలో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉన్న ఏంటంటే డ్యామ్ దగ్గర. సో ఇప్పుడు నేను చెప్పాను కదండి చిన్న గుడి ఉందని చెప్పి, అది ఇదేనండి. ఇప్పుడు చూసుంటారు, ఇందాక క్లిప్లో మీరు చూసుంటారు. సో ఈ గుడి దగ్గర నుంచి అది అటు ఉన్నదన్నమాట డ్యామ్ మనకి. సారీ, డ్యామ్ ఏంటంటే అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంది అటు పక్కన. అండ్ ఇటు పక్కన ఏంటంటే ఈ కార్నర్లో ఏంటంటే డ్యామ్ ఉందన్నమాట. ఇటు వెళ్తే అండ్ తర్వాత ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది హైవే నుంచి వచ్చే రోడ్ అనమాట. ఈ రోడ్ నుంచి వస్తాం మనం. ఈ రోడ్ నుంచి వచ్చి ఇలాగా అది గేట్ మనకి, ఈ డ్యామ్కున్న గేట్. అంటే మనకి ఏంటంటే హైవే నుంచి ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతాం కదా స్టార్టింగ్లో, అక్కడ ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్ దగ్గర పర్మిషన్ ఇస్తారు వాళ్ళు. ఒకవేళ మనం రిక్వెస్ట్ చేసుకోవాలి వాళ్ళని అయితే. సాధారణంగా అయితే ఎవరికి ఇవ్వడం లేదు ఏంటంటే పర్మిషన్స్ ఇప్పుడు, ఎందుకంటే చాలా వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ఆ వర్క్స్ యొక్క ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో చాలా చాలా రిక్వెస్ట్ అయితే చేయాలి, అప్పుడు కానీ పంపించరు. తర్వాత ఇది అనమాట లోపల. సో ఇది టెంపుల్ మనకి. సో ఇదండి. సో ఏంటంటే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So okay guys, thank you అండి, thank you so much.